భూమిని రౌడీలు పొడవబోతూ ఉంటారు. సరిగ్గా అప్పుడే అక్కడికి గగన్ వస్తాడు. భూమి రౌడీల నుండి తప్పించుకోవడం కోసం అని చెప్పి అక్కడున్న కారు మీద పడి డొల్లుతూ కింద పడబోతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన గగన్ తన చేత్తో భూమి పడకుండా పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు చూసుకుంటూ ఉంటారు. గగన్ భూమికి అడ్డుగా నిలబడతాడు. ఇక అప్పుడు రౌడీలు, ఏంట్రా దాన్ని కాపాడడానికి వచ్చావా, మర్యాదగా అడ్డు తప్పుకో, లేదంటే నిన్ను చంపి ఆ తర్వాత దాన్ని గ్యారంటీగా చంపేస్తామని చెప్పి రౌడీలు అంటూ ఉంటే అప్పుడు గగన్ ఆ రౌడీల చేతిని విరిచేసి వాళ్ళని చితక్కొట్టి భూమిని కాపాడతాడు. రౌడీలు అక్కడి నుండి పారిపోయిన తర్వాత గగన్ రా కారు ఎక్కు అని చెప్పి భూమిని కారులో కూర్చోమని అంటూ ఉంటాడు. దాంతో భూమి, అయినా నన్ను ఎందుకు కాపాడారు సార్, నేను మీ శత్రువు శరత్చంద్ర గారి కూతుర్ని కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ కారు ఎక్కు అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా నా ప్రాణాలు కాపాడినందుకు thanks అంటూ దండం పెట్టి నేను వస్తానంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో గగన్ రా అంటూ బలవంతంగా భూమి చెయ్యి పట్టుకొని కారు దగ్గరికి లాక్కొస్తూ ఉంటాడు. నేను రాను, నన్ను వదిలేయండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అప్పుడు గగన్ చూస్తూ చూస్తూ నీ ప్రాణాలు పోతుంటే నేను అలా ఊరుకోలేను అంటూ బలవంతంగా భూమిని కారులో కూర్చోబెట్టి ఇంటికి తీసుకొచ్చి ఇక ఇంట్లో కూడా లాక్కుపోతూ ఉంటాడు. ఇక ఆ విధంగా గగన్ అయితే భూమిని కాపాడి బలవంతంగా ఇంటికి తీసుకొని వస్తాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.